ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఉప్పు చేపల్ని ఈ విధంగా సింపుల్గా ఈ విధంగా చేశారా ఎప్పుడైనా? అయితే చేయకపోతే ఒకసారి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ విధంగా చేసుకుంటే మనకు నీచు వాసన లేకుండా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పప్పుచారులోకి ఉప్పు చేప అనే కాంబినేషను మనకు అందరికీ తెలిసిన విషయమేనండి. చాలా చాలా బాగుంటుంది. నూనె ఎక్కువైందని అనుకోవద్దండి. మనకి ఆ ఉప్పు చేపలు ఫ్రై చేసాం కదా, నూనె చాలా టేస్ట్ ఉంటుందన్నమాట తిన్ తినేటప్పుడు. పప్పుచారులోకి సైడ్ డిష్గా నంచుకోవడానికి అయితే సూపర్ టేస్ట్ అనమాట. అసలు ఈ విధంగా సింపుల్గా చేసుకోండి. ప్రాసెస్ ఎలాగో ఒకసారి చూసి మీరు కూడా డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయండి. ఈ విధంగా సింపుల్గా పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను నూట యాభై గ్రాముల వరకు ఉంటాయండి ఎండు చేపలని, ఉప్పు చేపలను తీసుకున్నాను. మేమైతే తాటాకు చేపలను కూడా అంటామండి వీటిని. మీరేమంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆ చేపల్ని, ఉప్పు చేపల్ని అందులో వేసి లైట్గా ఫ్రై ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే మనకి అందులో ఉప్పు అనేది ఉంటుంది, ఎండిపోయి ఉంటాయి కదా, అదంతా మనకి ఇలా తొందరగా స్కిన్ మొత్తం ఊడొచ్చేస్తుంది అనమాట. అలా లైట్గా ఫ్రై చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు మూడు నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా లైట్గా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవడం ద్వారా మనకి ఆ పైన పొట్టు అనేది అంతా సింపుల్గా ఊడొచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, కలర్ కూడా లైట్గా చేంజ్ అయింది. అలా తిప్పుకుంటూ రెండు వైపులా కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఆటోమేటిక్గా అదంతా కూడా మనకు వచ్చేస్తుందండి పైన మొత్తం అనేది. ఎక్కువ డస్ట్ అనేది ఉంటుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి వేడి వాటర్ తీసుకున్నానండి నేను. బాగా వేడి ఉండే వాటర్ని తీసుకొని ఆ చేపల్ని ఆ వేడి వాటర్లో వేసేద్దాము. ఇలా వేడి వాటర్లో వేస్తే మనకి తొందరగా బాగా తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. మనం ఇలా కలిపేసి ఒక్క రెండు నిమిషాల పాటు వదిలేద్దాము. నేను చల్లగా అయిన తర్వాత చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, మనకి ఆ వేడి వాటర్లో బాగా నాని బాగా ఫ్రై అయిన తర్వాత వేడి వాటర్లో వేసుకుంటే తొందరగా ఊడొచ్చేస్తుంది అనమాట. అట్లా రఫ్ చేసినట్టుగా మనం కడుక్కుంటే తొందరగా చూడు చూసారు కదా, తెల్లగా వచ్చేస్తుంది. ఆ విధంగా చేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఎక్కువ ఉప్పు అనేది ఉండకుండా ముక్క కూడా తెల్లగా వస్తుంది అనమాట. అన్నీ కూడా అలా మనం క్లీన్ చేసుకుందాము. చూసారు కదా ఎంత డస్ట్ వచ్చేస్తుందో వాటర్లో. చూసారు కదా ఎంత తెల్లగా వచ్చాయో. ఇప్పుడు ఫ్రెష్ వాటర్లో మరొకసారి క్లీన్ చేసుకుందాము. అవి పడ పడేసి వేరే వాటర్లో మరొకసారి క్లీన్ చేసి పక్కన పెట్టుకుందాము. చాలా బాగుంటుందండి ఉప్పు చేప అనేది మనకి పప్పుచారులో సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది కదా. అన్నీ కూడా అలా విదిలిచ్చినట్లుగా అలా ముక్కను పట్టుకొని విదిలిచ్చినట్లుగా ఉంటే మనకి అందులో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చేసి అలా ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా ఆరబెట్టుకున్నట్లు చేద్దాము. వాటర్ అంతా కూడా ఆరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద మరో ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అల్లం కొద్దిగా వెల్లుల్లి అవి రెండు కూడా చిన్న చిన్న ముక్కలుగా వేసుకుందామండి. ఇవి వేసుకుంటే మనకి నీచు వాసన అనేది ఉండదు, ఫ్లేవర్ అనేది కూడా చాలా బాగుంటుంది. మరీ ఫైన్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. మంటని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి వేసుకుంటే మనకి తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అనేది.
ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్న చేపల్ని అందులో వేద్దాం, ఉప్పు చేపల్ని. ఉప్పు అనేది మీరు టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ ఉప్పు చేపే కాబట్టి ఇది మనకి అంతా రబ్ చేసి కడిగేసాం కదా, తక్కువ పడితే మళ్ళీ చూసి వేసుకోండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగైదు నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకుందాం తిప్పుకుంటూ. రెండు వైపులా కూడా బాగా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నవే మనకి ఈ నూనెలో కూడా బాగా ఫ్రై అవ్వాలి కదా. మనం వేసిన అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా పేస్ట్ కంటే ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి కలుపుకుందాము. చూసారు కదా, అలా తిప్పుకుంటూ మనము కలుపుకోవాలి. మంట ఐలో పెడితే మాడిపోతాయండి, లోలో పెట్టుకొని మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, ఫ్రై అయిపోయాయండి. మనం ముందుగానే కారం వేసుకుంటే ఘాట్ అనేది ఘాట్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది కదా, అందుకనేసి లాస్ట్లో వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని మరొకసారి అలా కలిపేద్దాము. చూసారు కదా ఘాటు ఎలా వస్తుందో పొగ అనేది. మనం ఇప్పుడు కారం వేస్తానే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. కారం వేసిన తర్వాత సరిపోతుంది. ఫైనల్గా ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి కలిపేసేయండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా టేస్టీగా చూసారు కదా ఎలా చేసుకోవాలో. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, సర్వ్ చేసుకోవడమే. పప్పుచారులోకి ఉప్పు చేప అనేది మన కాంబినేషన్ అందరికీ తెలిసిందే. ఈ విధంగా ఒకసారి డెఫినెట్గా చేసుకొని ఇంట్లో హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మరి ఈ కమ్మ కమ్మనైన ఉప్పు చేపల ఫ్రైని. మరో మంచి రెసిపీతో ఖచ్చితంగా రేపు కలుస్తాను.